Hi everyone, welcome to Herambsai Vlogs. నేను మీ భార్గవి. ఈరోజు వైజాగ్లోని ఒక కొత్త లొకేషన్ని మీకు చూపించబోతున్నాను. అది ఏంటంటే చిత్రలహరి. చిత్రలహరి ఏంటి అని అనుకుంటున్నారా? ఇది ఫోటోషూట్స్కి ఒక మంచి లొకేషను. ఓన్లీ ఫోటోషూట్స్ కోసమే ఇక్కడ అందరూ చాలామంది వస్తారనమాట. ఇక్కడ ఈ లొకేషన్ అన్నది సాగర్ నగర్లో ఉంటుంది, వైజాగ్లోని సాగర్ నగర్లో. అంటే మనం కైలాసగిరి నుంచి రుషికొండ వెళ్ళే రూట్లోని జూ వస్తుంది కదా, జూ నెక్స్ట్ లైన్లో ఉంటుంది ఇది సాగర్ నగరు. అక్కడ ఏరియా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గుడ్లవానిపాలెం ఆ ఏరియా పేరు. అది మీరు గూగుల్లోనైనా సాగర్ నగర్ లొకేషన్ పెట్టేసుకొని చిత్రలహరి అని కొడితే గూగుల్లో కూడా మీరు లొకేషన్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. సో ఇక్కడ లోపలైతే నేను అక్కడ కనుక్కుందాము ప్రైస్ అవి ఎంత, మాకు రేట్ అవి తెలియవు. అంటే ఎప్పుడైనా ఫోటోషూట్స్ అవి చేయించుకుందికి అసలు అక్కడ ఏంటి ఏంటి సెట్టింగ్స్ ఉంటాయి అవన్నీ అన్నది లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాము, డీటెయిల్స్ కనుక్కుందామని లోపలికి మేము వెళ్ళాము. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఫోటోషూట్స్కి చాలా మంచి బెస్ట్ ప్లేస్. దగ్గర దగ్గర ఇక్కడ ఒక పది నుంచి పదిహేను లొకేషన్స్ లోపల ఫోటోషూట్స్కి ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవన్నీ మీరు చూస్తున్నవి బయట ఉన్న ఫోటోషూట్స్. ఇక ఇక్కడ రకరకాల సెట్టింగ్స్ ఉన్నాయి కదా. ఈ వైట్ది అయితే అసలు చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అక్కడ కాస్ట్యూమ్స్ అవన్నీ కూడా మనం పట్టుకెళ్ళి అక్కడ రెడీ అవ్వచ్చు. డ్రెస్సింగ్ రూమ్ కూడా ఉంది. Morning nine to night nine వరకు కూడా ఈ ప్లేస్ అన్నది మనకి ఓపెన్ అయ్యి ఉంటుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా వీళ్ళు ఉన్నాయి. ఇక్కడ విడిగా photo shoots, pre wedding shoots, after wedding అయిన తర్వాత కూడా వచ్చి ఇక్కడ వెడ్డింగ్ షూట్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకా బేబీ ఫోటో షూట్స్ అవన్నీ కూడా ఇక్కడ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఇంకా ఇక్కడ లోపల విడిగా కూడా రూమ్స్లో, విడివిడిగా రూమ్స్లో ఒక్కొక్క థీమ్ సెట్టింగ్ చేశారు. అయితే ఇక్కడ ఈ రూమ్ చూడగానే ఒక రిచ్ లుక్ అయితే వచ్చింది. దీనికి తగిన కాస్ట్యూమ్స్ అవి వేసుకొని ఒక మంచి ఫోటోషూట్ కానీ, ఇంకా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ మీరు షార్ట్ ఫిలిమ్స్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు కావాలంటే. ఒక చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కానీ, చిన్న డ్యాన్స్ షూట్స్ కానీ ఇలాంటివి కూడా ఇక్కడ వీళ్ళు ప్లాన్ చేసుకుందికి మీకు పర్మిషన్ ఇస్తారనమాట, అలౌ చేస్తారు. Nine to night nine location అన్నది మీరు బుక్ చేసుకుంటే మీకు ఏ థీమ్ కావాలంటే ఆ థీము ఇక్కడ మొత్తం టోటల్ అన్నీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదైతే డిస్కోటెక్ థీమ్ అన్నమాట. ఈ డిస్కోటెక్ ఏంటంటే ఈ లైట్స్ ఇవన్నీ పైన ఉన్న లైట్స్ ఇవన్నీ కూడా తిరుగుతాయి నైట్ టైము. డ్యాన్స్లు ఇవన్నీ కూడా అక్కడ చిన్న చిన్నవి డ్యాన్స్ షార్ట్ వీడియోస్ అవి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఇదంతా లొకేషన్, ఈ ఫ్లవర్స్ ఈ బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ ఇదంతా అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఇప్పుడు ఇది వచ్చేసి లైబ్రరీ థీము. మనం లైబ్రరీలో మామూలుగా చాలా బుక్స్ చూస్తాము, కానీ ఇక్కడ ఫోటోషూట్ కోసం ఒక చిన్నది లైబ్రరీ థీమ్ కూడా ప్లాన్ చేశారు. ఒకే రూమ్లో లైబ్రరీ థీము, ఇంకొక పక్కేమో ఈ ఫ్లవర్స్ ఇవన్నీ సెట్టింగ్ పెట్టి చాలా చాలా బాగా చేశారు. అంటే మనం ఏదైనా ఒక ప్లాన్ అన్నది చెప్తే అక్కడికి వెళ్ళాక కూడా వాళ్ళు దానికి తగినట్టు అక్కడ సెట్టింగ్ అన్నది మారుస్తారు. ఇంకా నెక్స్ట్ ఇంకొక రూమ్లో వచ్చేసి ఇక్కడ ఒక చందమామ సెట్టింగ్ అయితే చేశారు, మూన్ లైట్ సెట్టింగ్. అక్కడ బ్యాక్గ్రౌండ్ మూన్ అది ఉంది చూస్తున్నారు కదా, అదంతా ఒకవైపు ఉంది. ఇంకొక వైపు ఏమో మనకి రిచ్ లుక్లోని ఇక్కడ పక్కన పియానో అదంతా ఉంది. అక్కడ ఏంటంటే మనం పియానో వాయిస్తున్నట్టుగా, ఇంకా అక్కడ ఫ్లవర్స్ అవన్నీ కూడా కలర్స్ అనేవి చేంజ్ అవుతాయి. మనకి ఏ కలర్లో కావస్తే ఆ కలర్లో వైట్ ఫ్లవర్స్కి అక్కడ చేంజ్ చేసుకోవచ్చు లైటింగ్ సెట్టింగ్ పెట్టుకొని. నాకైతే చాలా మంచి బెస్ట్ ప్లేస్ అనిపించింది. మనం ఫోటోగ్రాఫర్ని అయితే మనతో పాటు తీసుకొని వెళ్ళాలి, ఇక్కడ ఫోటోగ్రాఫర్ అయితే దొరకరు. ఇంకా ఇక్కడ కాస్ట్ వచ్చేసి per day eleven thousand rupees. అంటే మనకి ఇక్కడ టెంపుల్ సెట్టింగ్ ఇదంతా ఉన్నది కాబట్టి దగ్గర దగ్గర పది నుంచి ఒక పదిహేను లొకేషన్స్కి ఒకే ప్లేస్లో మనం సెట్టింగ్ చేయొచ్చు. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ ఓ క్లాక్ వరకు కూడా ఇక్కడ ఓపెన్ అయి ఉంటుంది. నైట్ అయితే లైట్ సెట్టింగ్ అదంతా కూడా చేస్తారంట. నైట్ టైము లైటింగ్లో అయితే ఇంకా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ సర్ప్రైజ్ బర్త్డే ప్లాన్స్ అవన్నీ కూడా చేయడానికి ఇక్కడ అలౌ చేస్తారు. ఈ వీడియో అన్నది ఫోటోషూట్స్ చేసే వాళ్ళకి, వీడియోగ్రాఫర్స్కి, వాళ్ళందరికీ కూడా చాలా యూస్ఫుల్ అవుతుందని ఈ లొకేషన్ ఇదంతా నేను చూసింది నేను మీకు చూపించడం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Herambsai Vlogs. Thank you so much.